Hi, hello, welcome to Cube T V. నేను మీ యాంకర్ ఫాతిమా. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేదిక్ వైద్య నిపుణులు. ఆయనే మరెవరో కాదు, మన చిట్టిభట్ల మధుసూదన్ శర్మ గారు మనతో పాటు ఉన్నారు. సార్ని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే, బాగున్నానమ్మా, మీరు ఎలా ఉన్నారమ్మా?
చాలా బాగున్నాను సార్. సార్, ఈ మధ్య కాలంలో లాస్ట్ టైం మనం ఒక వీడియో చేసాము, లైక్ మోకాళ్ళ నొప్పులు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి, వస్తే ఆయిల్స్ ఎలాంటివి అప్లై చేసుకుంటే మంచిది, అది చేసాం.
అవును, ఎస్ ఎస్,
దానికి చాలా మంచి వ్యూస్ వచ్చాయి. చాలా మంది అయితే ఇంకా మాకు చిట్కాలు కావాలి, నా మోకాళ్ళ నొప్పులు అయితే తగ్గాయి అని అంటున్నారు. అండ్ ఇంత అంతకుముందు అయితే మనం ఇంటర్నల్లో కొన్ని మెడిసిన్స్ ఎలాంటివి తీసుకుంటే బాగుంటుంది ఆయుర్వేదంలో అని తెలుసుకున్నాము.
అవునమ్మా,
ఇప్పుడు మోకాళ్ళ నొప్పి తగ్గాలంటే ఇంకా కొత్తగా ఏమైనా మంచి మెడిసిన్ చెప్పండి సార్, మన క్యూబ్ టీవీ వ్యూవర్స్ అడగమన్నారు.
తప్పకుండామ్మా. చాలా ఉన్నాయమ్మా, ఇలా మీరు అడుగుతున్న నేను చెప్తాను ఉంటాను. నెంబర్ ఆఫ్ సూక్ష్మంలో మోక్షమ్మా, రకరకాలమ్మా, అనేక రకాల ఫార్ములాస్ అన్నీ అనుభవపూర్వకంగా ఎంతోమంది వాడి చక్కటి రిజల్ట్స్ వచ్చినవి మనం చెప్తున్నామమ్మా.
సూక్ష్మంలో మోక్షం. అవును సార్.
ఇప్పుడు ఇది కూడా చక్కటి వైద్యము, అన్నీ మీకు తెలిసినటువంటివి, తయారు చేసుకోవడం సులువు, వంటింటి వంటింటి దినుసులమ్మా. రిజల్ట్స్ కూడా చాలా మంచిగా వస్తాయమ్మా. ఎలాగంటే మా కేవలం మూడు పదార్థాలతో, మెంతులు, జీలకర్ర, మిరియాలు, ఈ ఈ మూడు పదార్థాలతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోవచ్చమ్మా.
ఈ మూడేనా సార్?
వాడు చూస్తే నిజంగా అంత అద్భుతంగా వాళ్ళు రిజల్ట్స్ కూడా వాళ్ళు ఫీడ్బ్యాక్ ఫేస్ చేస్తారమ్మా. చాలా బాగుంటుందమ్మా.
ఓకే.
సో పరిశోధనలో కూడా ప్రూవ్ అయిందమ్మా.
ఓకే.
ఇప్పుడు మెంతులకి ఆ గుణం ఉంది, మోకాళ్ళ నొప్పులు తగ్గించే గుణము, జీలకర్రకి మోకాళ్ళ నొప్పులు తగ్గించే గుణం ఉంది, మిరియాలకి మోకాళ్ళ నొప్పులు తగ్గించేటువంటి గుణం ఉందమ్మా. అది ఎలాగ తయారు చేయాలో నేను తయారు చేసి మన ప్రేక్షకులకు చూపిస్తానమ్మా.
Okay sir.
దీనికి మెంతులను వేయించి చేసినటువంటి చూర్ణము ఒక వంద గ్రాములు తీసుకోవాలమ్మా.
మెంతులు.
మెంతులమ్మా, మీకు అర్థమైంది, కొద్ది కొద్ది కలుపుతున్నానమ్మా. మామూలుగా అయితే ఈ పద్ధతిలో వంద గ్రాములు మెంతులను వేయించి చేసినటువంటి చూర్ణం ఒక చిన్న పాత్రలో తీసుకోవాలమ్మా. అలాగే రెండవది జీలకర్ర.
జీలకర్ర.
జీలకర్రను కూడా కాస్త వేయించేసేసి చూర్ణం చేసేసి ఒక యాభై గ్రాములు మాత్రమే జీలకర్ర చూర్ణం తీసుకోవాలమ్మా. వంద గ్రాములు మెంతుల చూర్ణం అయితే యాభై గ్రాములు జీలకర్ర చూర్ణం తీసుకోవాలి. చివరగా మిరియాల పొడి అమ్మా.
మిరియాల పొడి.
మిరియాల పొడి జస్ట్ ఒక ఐదు గ్రాములు సరిపోతుందమ్మా. మిరియాల పొడి ఐదు గ్రాములు
చాలా మంది అయితే సార్ మోకాళ్ళ నొప్పి వస్తుంది, నడవలేకపోతున్నాము, సౌండ్స్ వస్తున్నాయి మోకాళ్ళ నుంచి అని అంటున్నారు. మెయిన్లీ జిగురు లేకపోవడమే కదా సార్ ఇలాంటి కారణం వస్తుంది.
ప్రధానమైన కారణమ్మా. ఎగ్జాక్ట్లీ అమ్మా. కాబట్టి ఈ మూడు పదార్థాల్లో ఉన్నటువంటి గుణం ఏంటంటే అమ్మా, మోకాళ్ళ నొప్పులు తగ్గించేందుకు ఉపయోగపడతాయి. మోకాళ్ళ భాగంలో కండరాలు బాగా పట్టేసేయడం వల్ల కూడా విపరీతమైనటువంటి నొప్పి, పోటు, బాధ, సలుపు ఉంటాయమ్మా.
అవును సార్. ఎక్కువ నడిస్తే ఏమో మోకాళ్ళ నరాల దగ్గర నుంచి నొప్పి వస్తుందని అంటుంటారు.
నొప్పి వస్తుందమ్మా, కూర్చోలేరు, నుంచోలేరు, నడవలేరు, మెట్లెక్కలేరు, దిగలేరు, చాలా అవస్థ పడుతుంటారమ్మా.
అవును సార్.
సో ఈ యొక్క ఔషధం యొక్క ప్రత్యేకత ఏంటంటే కండరాలకు సంబంధించి, అంటే మోకాళ్ళ భాగంలో ఉన్నటువంటి కండరాలను చైతన్యవంతం చేసేసి కండరాలు పట్టు బిగదీసేటట్టు చేస్తాయమ్మా. కండరాలు బాగా పట్టేసినప్పుడు విపరీతమైన నొప్పి వస్తుంటుంది. అంతేకాకుండా ఈ మోకాళ్ళ భాగంలో సైనోవియల్ మెంబ్రేన్ అని చెప్పేసి ఉంటుందమ్మా లోపల.
అది ఒక రకమైనటువంటి స్రా గుజ్జు పదార్థాన్ని ఉత్పత్తి చేస్తుందమ్మా.
ఓహో!
ఆ సైనోవియల్ ఫ్లూయిడ్ అనేటువంటి గుజ్జు పదార్థాన్ని ఎక్కువగా ఉత్పత్తి చేసేందుకు కూడా ఈ యొక్క ఔషధం ఉపయోగపడుతుందమ్మా.
హుహు.
రెండవది కార్ట్లేజ్. ఆ మోకాళ్ళ భాగంలో కార్ట్లేజ్ అనేటువంటి మృదులాస్థి ఉంటుందమ్మా.
హ్మ్.
అది డ్యామేజ్ కావడం వల్ల ఈ మోకాళ్ళ నొప్పులు ఎక్కువైపోతుంటాయమ్మా.
హ్మ్. అవును సార్.
ఆ డ్యామేజ్ని కూడా అరికడుతుందమ్మా.
హుహు.
దీంతో పాటు ఏంటంటే ఇందులో ఉన్నటువంటి కెమికల్స్ ఏం చేస్తాయంటమ్మా, ఈ నొప్పి వచ్చినప్పుడు ఆ భాగంలో కొన్ని రకాలైనటువంటి హానికారకమైనటువంటి రసాయన పదార్థాలు ఉత్పత్తి అవుతుంటాయమ్మా.
హ్మ్.
ఈ టిఎన్ఎఫ్ ఆల్ఫా అని చెప్పేసి, ఇంటర్ల్యూకిన్స్ అని చెప్పేసి ఈ ఉత్పత్తి కావడం వల్లనే నొప్పి, పోటు, బాధ, సలుపు ఇవన్నీ వస్తుంటాయమ్మా.
హ్మ్.
ఈ యొక్క ఔషధం వాడుకోవడం వల్ల హానికారకమైనటువంటి పదార్థాలు మోకాళ్ళ భాగంలో ఉత్పత్తి కాకుండా ఇది కంట్రోల్ చేస్తుంది.
హుహు. హుహు.
వాటి వల్ల కలిగేటువంటి వాపు, పోటు, సలుపు వాటి వాటిని నివారించేందుకు కూడా ఉపయోగపడుతుందమ్మా.
హుహు.
కాబట్టి మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి. కాబట్టి ఈ ఔషధాన్ని తయారు చేసుకొని అందరూ వాడుకోవచ్చు అమ్మా. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు, వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు, షుగర్ ఉన్నటువంటి వాళ్ళు, ఏ రకమైనటువంటి సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు అయినా అందరూ వాడుకోవచ్చమ్మా.
హుహు.
ఈ విధంగా పౌడర్ తయారు చేసి పెట్టుకొని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకోవాలమ్మా.
హుహు. హ్మ్. హ్మ్.
ఇది అయిపోయిన తర్వాత మరలా ఇదే పద్ధతిలో తాజాగా తయారు చేసుకొని వాడుకోవాలి ఏమా.
ఓకే.
కాబట్టి ఈ మెడిసిన్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా తయారు చేసుకోవాలమ్మా.
హుహు.
ఈ విధంగా తయారు చేసుకుని పెట్టుకున్న తర్వాత రోజు ఈ యొక్క ఔషధాన్ని పాలు అనుపానంతో సేవించాలమ్మా.
పాలతో.
పాలు ఎలాగంటే అమ్మా, ఒక వంద మిల్లీలీటర్ల గోరువెచ్చని పాలు తీసుకోవాలి తల్లి.
హుహు. హ్మ్.
ఈ విధంగా ఉదయం పూట ఆహారం తర్వాత ఒక అరగంట తర్వాత, మళ్ళీ రాత్రి పడుకునేటప్పుడు ఒకసారి మా ఒక వంద మిల్లీలీటర్ల గోరువెచ్చని పాలు తీసుకొని ఈ విధంగా ఈ వంద మిల్లీలీటర్ల గోరువెచ్చని పాలల్లో జస్ట్ ఒక రెండు గ్రాముల పౌడర్ అమ్మా, రెండు గ్రాములు చాలమ్మా, ఎక్కువ కూడా అవసరం లేదు.
హుహు. హుహు. హ్మ్. రెండు గ్రాములు చాలు. హ్మ్.
లేకపోతే మ్యాక్సిమం రెండున్నర గ్రాముల వరకు కూడా వాడుకోవచ్చు, అంతకంటే ఎక్కువ అవసరం ఉండదమ్మా.
హుహు. ఓకే.
సో ఈ పౌడర్ని ఇందులో కలిపేసారు అంతే.
హ్మ్.
కాబట్టి ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ ఎంఎల్ అయినా పర్లేదమ్మా పాలు. ఈ విధంగా గోరువెచ్చని పాలు తీసుకొని అందులో రెండున్నర రెండు నుంచి రెండున్నర గ్రాము మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి పౌడర్, అంటే ఈ మెంతులు, జీలకర్ర, తర్వాత మిరియాలు కలిపి పౌడర్ తయారు చేసుకున్నాం కదా, ఆ పౌడర్ కలిపేసి తయారు చే ఇందులో కలిపేసేయాలమ్మా.
హుహు. హుహు. హ్మ్. అవును సార్. హ్మ్.
బ్రహ్మాండమైనటువంటి మోకాళ్ళ నొప్పులు తగ్గించేటువంటి క్షీరపానీయం రెడీ అయిపోయిందమ్మా.
హ్మ్.
సో ఈ విధంగా ఉదయం ఒకసారి, అదేవిధంగా రాత్రిపూట పడుకుంటప్పుడు మరొకసారి తాగాలమ్మా.
హుహు.
క్రమం తప్పకుండా సేవించడం వల్ల ఇంచుమించు చాలా వరకు ఇంగ్లీష్ మందుల వాడకాన్ని కూడా బాగా తగ్గించుకోవచ్చు.
హుహు.
సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి.
హ్మ్.
దీర్ఘకాలం వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉండదమ్మా.
హుహు.
కానీ ఇక్కడ మరొక విషయం కూడా తెలుసుకోవాలమ్మా. కొంతమంది పాలు తీసుకోవడానికి కొంచెం ఇబ్బంది పడుతుంటారు.
హ్మ్. అవును సార్.
అలాంటి వాళ్ళు ఇదే పౌడర్ని వాటర్తో తీసుకోవచ్చమ్మా.
వాటర్‌తో కూడా తీసుకోవచ్చా?
వాటర్తో తీసుకోవచ్చు, తేనెతో తీసుకోవచ్చు, మరీ అవసరమైతే ఇదే ప్రమాణంలో మజ్జిగలు కలుపుకొని తీసుకోవచ్చు.
హుహు.
ఈ యొక్క ఔషధ పదార్థాలు కడుపులోకి ఇంటర్నల్ పోవడం ప్రధానమ్మా, ఎలాగైనా తీసుకోవచ్చమ్మా.
హుహు. ఆహా! ఓకే. సో చూసారు కదా వ్యూవర్స్, డాక్టర్ గారు అయితే చాలా చక్కగా చెప్పారు. ఎవరైతే పాలంటే పడదో పెరుగులో అంటే మజ్జిగలో అయినా వేసుకొని తాగొచ్చంట, లేదంటే నీళ్ళలో అయినా కలుపుకొని ఈ చూర్ణాన్ని తాగొచ్చంట. సో చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఎలాంటి మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు రావు.
సో మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాం. Until that keep watching QubeTV. Bye bye. Signing off me anchor Fatima.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.